వృషభ రాశి వారికి 12 సంవత్సరాల శత్రువు దొరికేశాడు. త్వరలో అతిపెద్ద సంఘటన ఇదే. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడతారు. కారణం ఇప్పుడే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అయితే మీ వెంట పడుతూ ఉన్నారు. వీరి వల్ల మాత్రం మీకు కొన్ని ఇబ్బందులు అయ్యి ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇందులో ఒక ఆడమనిషి మాత్రం మీకు మేలు చేస్తుంది. కానీ మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారు మీ వెనకాలే ఉంటూ మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకుని దాన్ని బయటకు చెప్పే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక వ్యవహారాల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఈ సమయంలో ముఖ్యంగా మీకు అనుకోని ఖర్చులు అనేవి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కొంతమంది వ్యక్తులను నమ్మి వారికి మధ్యవర్తులుగా డబ్బు విషయంలో వ్యవహరించడం కానీ లేదా వారికి ఏమీ హామీ లేకుండా రుణాలు ఏవైతే మీరు ఇస్తారో అవి తిరిగి వచ్చే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి ఆర్థిక పరంగా మాత్రం రుణాలు ఎవ్వరికీ కూడా ఇవ్వవద్దు. అలానే నూతన ఆదాయ మార్గాలు వెతుక్కోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు బయట ఎవ్వరికీ కూడా చెప్పకుండా గోప్యంగానే చేసుకుంటే మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారి స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా తెలివిగా ఉంటారు. వివాదాలకు చాలా దూరంగా ఉండాలనుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆలోచించి పరిష్కరిస్తారు తప్ప వివాదానికి వెళ్ళిపోవడం కానీ ఇతరులను దూరం చేసుకోవడం కానీ అస్సలు నచ్చదు. బంధాలు బంధుత్వాల విషయంలో ఎంతో ప్రేమగా ఉంటారు. తప్పని పరిస్థితుల్లో తప్ప బంధాన్ని వదులుకోవడానికైతే ఈ రాశివారు ఇష్టపడరు. వృషభ రాశి వారిలో కొంచెం మొహమాటం అనేది ఉంటుంది. అంటే తనకి ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా అంత త్వరగా ఇతరులకి చెప్పుకోలేకపోతూ ఉంటారు. అలానే ఎవరిని కూడా గబుక్కున ఒక మాట అయితే అనలేరు. ఈ రాశివారు ప్రకృతి ప్రేమికులుగా ఉంటారు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళల పట్ల ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలానే నలుగురిలో ఉన్నప్పుడు తమ యొక్క గొప్పతనాన్ని హుందాతనాన్ని చూపించుకోవాలనే కోరిక కూడా ఈ రాశి వారిలో మనకి ఎక్కువగానే కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి విద్యార్థులకు మాత్రం బాగా కలిసి రాబోతుంది. అయితే విద్య విషయంలో మీకు కొన్ని స్నేహాలు మాత్రం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్నేహితులుగా మీ వెంటే తిరుగుతారు, కానీ వారు ఏదైనా విద్య విషయంలో కానీ డబ్బు విషయంలో లేకపోతే వారికి ఏవైతే సహాయాలు కావాలో వాటి విషయంలోనే మిమ్మల్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. మిగిలిన రోజుల్లో మీకు విలువ ఇవ్వకపోవడం లేదా మీరు ఏదైనా సహాయం అడిగితే దాన్ని చెయ్యకపోవడం ఇటువంటివన్నీ కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి చాలా వరకు కూడా పరిచయాల విషయంలో మంచి చెడులు చూసుకొని మీరు పరిచయాలు పెంచుకోవడం మంచిది. అలానే విద్యార్థులు రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారి జీవితంలో చాలా వరకు కూడా కొత్త పరిచయాల వల్ల కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. అయితే ఇందులో మాత్రం కొంతమంది వారి అవసరాలకే మీ దగ్గరికి వస్తారు. అలాంటి వారిని మాత్రం దూరం పెట్టండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో వృషభ రాశి వారికి చాలా వరకు సానుకూల మార్పులు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ సమయం కొంచెం మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. చర్మ సంబంధిత వ్యాధులతో బాధపడేవారు మరింత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. చెరువుల వ్యాపారాల్లో మీరు కోరుకున్న విధంగా లాభాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఇప్పుడు వచ్చేటువంటి లాభాలతో భర్తీ జరుగుతాయి. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం పై స్థాయి అధికారుల నుండి కొంచెం పని ఒత్తిడి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ మాసంలో మీకు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు కానీ ఇతర టెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఉద్యోగ విషయంలో దృష్టి పెట్టలేకపోవడం వల్ల చిన్న చిన్న తప్పులు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగ విషయాల్లో ఎవరైతే మార్పులకి, ట్రాన్స్ఫర్లకి కోరుకుంటూ ఉన్నారో అటువంటి వారు మాత్రం తాత్కాలికంగా ప్రయత్నాలు అయితే వాయిదా వేసుకోవడానికే ప్రయత్నించండి. ఈ సమయంలో మార్పులు, ఉద్యోగ బదిలీలు అంతగా కలిసొచ్చే అవకాశం అయితే కనబడటం లేదు. అలానే విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా ఆటంకాలతోనే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ముగ్గురు వ్యక్తులు అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నారు. ఇందులో ఒక వ్యక్తి మాత్రం ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ మరొక వ్యక్తి మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అంటే ఒక మగ మనిషి ఎవరైతే ఉన్నారో వారు మాత్రం మీకు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 12 సంవత్సరాల నుండి శత్రువు. అయితే ఈ సమయంలో వారి గురించి మీకు కొన్ని నిజాలు అయితే తెలుస్తాయి. వారు మీతో ఎంతో ప్రేమగా ఉన్నప్పటికీ బయట మీ గురించి చెడుగా మాట్లాడే మాటలు కానీ లేదా వారి యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో దానికి సంబంధించి నిజాలు తెలియడం వల్ల వారి నుండి అయితే మీరు జాగ్రత్త పడతారని చెప్పుకోవచ్చు. అలానే ఒక స్త్రీ వల్ల మీ ఇంట్లో ఎన్నో వివాదాలు అయితే జరిగి ఉంటాయి. దానికి కారణం ఆ స్త్రీ అని తెలుసుకోవడం వల్ల మరలా కుటుంబ సభ్యులు అందరూ కూడా మాట్లాడుకోవడం, అలానే ఆ స్త్రీని కూడా మీరు దూరం పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా కుటుంబం అంతా కలవడం వల్ల వృషభ రాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దంపతుల మధ్య ఇతర స్త్రీల వల్ల జరిగినటువంటి వివాదాలు కానీ ఏర్పడినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ప్రేమ విషయాల్లో కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ప్రేమికుల మధ్య ఇతరుల వల్ల ఏర్పడినటువంటి వివాదాలు తొలగిపోవడం, అలానే ప్రేమ వివాహాలు కూడా విజయవంతమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి మాత్రం వెళ్ళవద్దు. వివాహ పరంగా చూసుకున్నట్లయితే వివాహ విషయాల్లో శుభవార్తలే వింటారు. అయితే వివాహ పరంగా జీవిత భాగస్వామి విషయంలో మాత్రం మీకు కొంచెం కన్ఫ్యూజన్ అనేది అధికంగా ఉంటుంది. దీని విషయంలో మాత్రం మీరు ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. అలానే కుటుంబ పరంగా కెరియర్ విషయంలో కూడా అవకాశాలు అనేవి మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. స్థిరాస్తులు చూసుకున్నట్లయితే ఈ సమయంలో స్థిరాస్తుల విషయంలో అమ్మకాలు, కొనుగోలులో మోసాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి తాత్కాలికంగా ఆ ప్రయత్నాలు అయితే వాయిదా వేసుకోవడం మంచిది. అలానే వృషభ రాశి వారు ప్రతిరోజు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం, అమ్మవారి నామస్మరణ చేసుకోవడం ద్వారా మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపార రీత్యా చేసేటువంటి ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న విధంగా పనులు పూర్తవుతాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.